మేము పొద్దున ఉదయాన్నే లేచి గాంధీ రోడ్డు, ఇక్కడ one town area, Rosireddy tea అంగడి, ఈరాని వన్ టౌన్ దగ్గర టీ అంగళ్ళ కాడ ఎవరి చరిత్ర ఏంది, రాజకీయ చరిత్ర, రాజకీయ నాయకులు ఊర్లో ఏం జరుగుతున్నాయి అనేది మామూలుగా కామన్గా వేడి వేడి చర్చలు జరుగుతాయి. అక్కడక్కడ పార్టీలు అతీతంగా కూడా కలుస్తారు కొంతమంది కార్యకర్తలు కానీ కొంతమంది నాయకులు కానీ. ఈ ఒక మూడు రోజుల నుంచి ఇంకా ప్రమాణ స్వీకారం చేయలే. ఈ వైసీపీ ప్రభుత్వం ప్రజలకు చీకొట్టినారు ప్రజలు. ఈ ప్రధానంగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి పోయింది అంటే కారణం ఏమంటే, తమ తమ అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు చేసిన దారుణాలు రాష్ట్రం అంతా చేసినారు ఎమ్మెల్యేలు. ఒక జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఒక విధంగా వ్యతిరేకత కాదు. ఆ విధంగా అంటే గతంలో ఇంత పది పదకొండు సీట్లకు పడిపోయిన ప్రభుత్వం ఏది లేదు. మీరు కావాలంటే హిస్టరీ తెచ్చుకోమండి. ఇప్పుడు ఒక సినిమాలో అంటాడు, రే నేనే రాజు నేనే మంత్రి అనుకుంటా, ఎక్కడ ప్రభుత్వం వచ్చినా మేమే ఉంటామని. ఈ క్రికెట్ బుకీలు బంగారు వ్యాపారస్తులు, బంగారు ప్రొద్దుటూరు సెకండ్ బాంబే అంటారు. అట్లా భారతదేశంలో క్రికెట్ బుకీ మాఫియా ప్రొద్దుటూరులో ఉంది. గత నాలుగేళ్ల నుంచి నాలుగు నెలల నుంచి ఏ ఒక్క పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళపైన చర్యలు తీసుకోలే. ఏ చిన్న అల్లరి ముఖ ఒక రౌడీ ముఖగా పేరు పోలీస్ రికార్డులు ఉంటే అతనికి కౌన్సిలింగ్ ఇస్తారు పోలీసులు పిలిపించి. ఆ పాపాన లేదు. మాకు తెలిసిన సమాచారం అంటే పోలీసులు కూడా మేము డబ్బులు ఇస్తున్నాం అని వాళ్ళ ధీమా. వాళ్లకు తెలిసిన వాళ్ళు కొంతమంది కౌన్సిలర్లు ఉన్నారు. అంటే కౌన్సిలర్ బుకీ బుకీగా ఉండేటోళ్ళు ప్రధానంగా ఉండేవాళ్ళు కౌన్సిలర్లు ఉన్నారు. మహిళలు వచ్చే వాళ్ళ తమ్ముళ్ళు మిస్సెస్ లేదంటే అన్నగారి మిస్సెస్లు ఎవరో ఒకరు లేడీ కింద ఉంటారు, కౌన్సిలర్లు ఉంటారు. పెద్ద ఎవరిది వాళ్ళది. మహిళా కౌన్సిలర్లు ఉంటే మహిళా భర్త వాళ్ళు, ఇట్లా వాళ్ళ కుటుంబంలో ఎవరిదో వాళ్ళది ప్రాధాన్యత. ఇళ్ళ కాడికి పోవడము, మాకు అధికారం ఉంది, మాకు డబ్బులు ఉన్నాయి, మీరు అది చేస్తే ఇది చేస్తే బెదిరించడం, ఇవన్నీ ఈ దస్తగిరిపేట, జిన్నా రోడ్డు, నిన్న ఘర్షణ కూడా అదే జరిగింది. నిన్న ఘర్షణ దాడి జరిగింది కూడా సేమ్ అదే క్రికెట్ బుక్కి. ఏమంటే డబ్బులు విపరీతంగా కష్టపడిన డబ్బులు అయితే వచ్చేసినాయి, వాళ్ళకు అహం ఉంటుంది మేము డబ్బుతో ఏమైనా చేయొచ్చు అని. ఇట్లా ఈ విధంగా ఇస్లాంపురం మసీదు, ఇట్లా మట్టి మసీదు ముఖ్యంగా వీళ్ళంతా డబ్బులు ముందు ఎక్కడికి సంపాదించారు, వాళ్ళ ఆస్తులు ఏవి, వాళ్ళ పెద్దోళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏం ఏం ఇల్లు ఉన్నాయి, వాళ్ళ శక్తి ఏంది, వాళ్ళు చేసే బిజినెస్ ఏంది, ప్రజలందరూ తెలుసు. ఇప్పుడు హాట్ ట్రాఫిక్ ఏమరిందంటే ఈ మొన్న రాజమౌళి శివప్రసాద్ దగ్గర గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు అక్కడ పోయినారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు క్రికెట్ బెట్టింగ్ గుట్కా అని చెప్పి రాజమౌళి శివప్రసాద్ని ఆమె కోడి కూసినారు. ఇప్పుడు తెలుగుదేశంలో చేరుతున్నారు. ఇప్పుడు ఏమంటారు వీళ్ళు అని చెప్పి నా చెవులారైందా, నన్ను గమనించాలా కొంతమంది ఆడ టీ తాగుదాండి, అరే ప్రజల్లో ఏంది ఇంత వాయిస్ పోతుంది అని చెప్పి నేను వ్యక్తిగతంగా పెద్ద ఆయనకు కూడా చెప్పొచ్చు. నిన్ను పెద్ద ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ నాకు, ఎందుకంటే ఆయన శిష్యుని నేను అర్ధరాత్రి ఫోన్ చేసిన ప్రజా సమస్యల పైన ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఇంట్లో వాళ్ళ ఇంటమ్మడి భోజనాలు వాళ్ళ ఇంటమ్మడి కూర్చొని తిన్నాం. వాళ్ళ బెడ్రూమ్లో కూడా రాబోయే నజీర్ భాయ్ అంటాడు, ఆయన పెద్ద వయసు ఉన్నా నజీర్ భాయ్ అంటాడు, క్యాజీ అచ్చా నజీర్ భాయ్ అంటాడు. అంత గౌరవించే వ్యక్తిని పార్టీలు అంటే ఆయన పార్టీ ఆయనది, మా పార్టీ మాది. వ్యక్తిగతంగా ఆయన గౌరవిస్తాం మేము, మంచోడు. ఆయనకు మనం ఎవరైనా కానీ సరిపోగా వీళ్ళు ఇటాటోళ్ళు ముసోరు అనేది కించపరించి ఏ విధంగా మాట్లాడారంటే అంత విధంగా మాట్లాడినారు. అధికార పార్టీకి ఉండి ఆయప్ప రాజకీయ బిచ్చ పెట్టి కచ్చా సాధింపు లేకుంటే వదిలేసింటే కౌన్సిలర్లు, మాజీ చైర్మన్లు, చైర్మన్లు, ఈ ప్రసాద్ రెడ్డి కూడా ఎమ్మెల్యే స్థాయి వచ్చాయంటే ఆయన వదిలేయడం వల్లే, కచ్చ సాధింపు చేయకుండా రాజకీయం ఎవరైనా చేయని ఎవరైనా ఏదైనా బతకని అని ఆయన వదిలేయడం వల్లనే ఈ విధంగా మాట్లాడినారు వాళ్ళు. అదే రీబక్ అవుతారు. ఇప్పుడు ప్రజల్లో ఇది సమ్ ఇది వేడావిడి చర్చ ఉంది, ప్రమాణ స్వీకారం చేయలే ఏందిరా అని చెప్పి ప్రెస్ ద్వారా మేము పెద్దానికి ఒక సందేశం పంపిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో మీకు ప్రజలు ఎన్నుకున్నారు. ఇప్పుడు ఆ సైన్యం కాదు, ప్రజలు ఎన్నుకున్నారు. ఉన్న సైన్యం మీకు చాలు. మీరు ప్రజల్ని ఏ నమ్మకంతో మీకు గెలిపించినారో అదే నమ్మకం పెట్టుకోండి. మీ తర్వాత మీ కుటుంబంలో కొండారెడ్డి కూడా, ఆయన కూడా చాలా మాకు తెలిసి మంచి వ్యక్తి, దౌర్జన్యపరుడు కాదు. ఆ విధంగా ప్రజలను సేవ చేసే భాగ్యం మీకే కలిగించారు. ఆరు సార్లు అంటే ముప్పై ఏండ్లు అధికారంలో రెండు తూర్లు ఉన్నాం అంటే కనీసం దాదాపు ఎనిమిది సూర్లు మీరు ఎమ్మెల్యేగా ఉన్నట్టుగా పరిస్థితి. ఎందుకంటే ప్రజలు ఆ విధంగా మీకు అభిమానిస్తారు. అటాటోళ్ళు మీరు అరికట్టండి. ఆ మటకా క్రికెట్, ముఖ్యంగా క్రికెట్ బుకీలు వాళ్ళను మీ పార్టీలకు ఆహ్వానించడం కానీ, వాళ్ళకు వచ్చే ఎలక్షన్స్లో కౌన్సిల్ సీట్లు తీసుకోవడం కానీ, ఏదో మున్సిపాలిటీ రాజకీయంగా తీసుకోవడం వల్ల వాళ్ళను మీరు చేర్చుకుంటే మళ్ళీ వాళ్ళ పెత్తనమే వస్తుంది. అట్లా మళ్ళీ చెడ్డ పేరు తెచ్చుకోకుండా మాకేం రా అంటే ఆ మాట విని జీర్ణించలేక మీ దృష్టికి తెస్తున్నాం. మీరు కూడా ప్రెస్ ద్వారా ఏం చెప్పాలంటే మేము ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించము. పోలీసులు కూడా మీరు ఆదేశాలు ఇవ్వాలా. క్రికెట్ మట్కా గుట్కా అనేటోళ్ళను ఉక్కుపాదంతో తొక్కేయండి అని చెప్పి పోలీసులు ప్రెస్ ద్వారా మీరు రేపైనా కానీ మీరు ప్రమాణ స్వీకరణ వచ్చిన తర్వాత కానీ మీరు ఆదేశాలు ఇవ్వాలా. ఈ గలాటాలు దౌర్జన్యాలు లేకుండా మీరు పొద్దుటూరు స్వేచ్ఛగా ఎట్లా బంగారు పొద్దుటూరుగా ఉన్నదో ఆ బంగారు పొద్దుటూరుగా ఒక ప్రతినిధిగా మీరు పరిపాలిస్తారని చెప్పి, అవసరమైతే మేము కూడా పార్టీలు అతీతంగా మీకు సహాయపడతామని చెప్పి, ఎక్కడ కానీ మీకు ఇబ్బందిగా ఉంటే మేము కూడా సహకరిస్తాం, పార్టీ పరంగా కానీ నా వ్యక్తిగతంగా కానీ అని చెప్పి మేము తెలియపరుస్తూ, పెద్దలు మీరు పెద్ద మనసుతో ఇది ప్రజల ఆవేదనగా ఆలోచన చేసుకొని దీన్ని మీరు ఈ విధంగా చేసి ప్రజలు మీకు ప్రెస్ ద్వారా పోలీసులకు ఆదేశాలు ఇచ్చి మీరు పాటిస్తారని చెప్పి నమ్ముకుంటూ మరోసారి రెండు చేతులు నమస్కరించుకుంటూ మీకు సగౌరవంగా విన్నపం చేసుకుంటున్నాను.